ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనలు 118వ అధ్యాయము 8వ వచనంలో దేవుని వాక్యం ఎంతో ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉన్నది. చాలా పర్యాయములు మనం మనుషుల వైపు మనం చేయి చాచే వారంగా ఉంటాం. ఎందుకనగా కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనం మనుషుల వైపు చూస్తాం. మన పితరుడైనటువంటి యోసేపు కూడా చెరసాలలో వేయబడినప్పుడు భక్షాకారుడు, పానాదాయకుడు వారు ఇరువురు కూడా కలలు కన్నప్పుడు వారి కలల భావం చెప్తూ వచ్చినాడు. భక్షాకారుడు ఉరితీయబడతాడు, పానాదాయకుడు తిరిగి తన ఉద్యోగాన్ని పొందుకుంటాడని చెప్పినాడు. పానాదాయకునితో అన్నాడు, నీకు మేలు కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ఈ చెరసాల నుంచి నన్ను బయటికి తీసుకొని పొమ్మని మనుషులను ఆశ్రయించినాడు. కానీ మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు అంతటి దైవజనుడే మనుషులను ఆశ్రయించినప్పుడు ఎటువంటి సహాయం లభించలేదు. మనం కూడా ఆయా పర్యాయములు మనుషులను ఆశ్రయించే వారంగా ఉంటున్నాం. 108వ కీర్తన 12వ వచనంలో, మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయదు అని కీర్తనకారుడు అంటున్నాడు. ఎందుకనినా దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవలేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉన్నది. అందుని బట్టి మన విశ్వాస జీవితంలో మనుషులను నమ్ముకొనుట కంటే అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో యెహోవాను ఆశ్రయించుటయే మనకు మేలు, సర్వోత్తమమైనటువంటి మార్గము. ఎందుకంటే దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 31వ వచనంలో, వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గం వంటిది కాదు, ఇందుకు మన శత్రువులే తీర్పరులని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, దేవుని యొక్క నామము బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితముగా ఉండును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మన ఆత్మీయ జీవితంలో చాలా పర్యాయములు దేవుని ఆశ్రయించే విషయంలో మనం చాలా నిర్లక్ష్య పెట్టి మన సొంత ప్రయత్నాలు, సొంత విధానాలు మనం అవలంబిస్తాం. యోనా తన జీవితంలో దేవుని ఆశ్రయించక నినవేకు వెళ్ళమని దేవుడు చెప్పినప్పుడు నినవేకు వెళ్ళక తర్షీషును ఆశ్రయిస్తూ వచ్చినాడు. ఎప్పుడైతే తను తర్షీషును ఆశ్రయిస్తూ వచ్చినాడో తుఫానులు, కలవరాలు తాను చూస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా దేవుని చిత్తము చేయకుండా నీ సొంత చిత్తము, నీ ఇష్టానుసారంగా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని నడిచి నీ జీవితంలో నీవు నష్టపోయేదే కాకుండా నీ చుట్టూ ఉన్న వారికి నష్టాన్ని కలిగిస్తున్నావు. అలాగను కాకుండా దేవుని చిత్తం జరిగించి నిరంతరం జీవించుదుముగాక.